పోరు ఉధృతమవుతోంది. నీట్లో అవకతవకలపై ప్రతిపక్షాలు గొంతెత్తుతున్నాయి. రేపు దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చాయి విద్యార్థి సంఘాలు.
నీట్ ఎగ్జామ్స్ లో అవకతవకలపై పోరు ఉధృతమవుతోంది. అవకతవకలకు నిరసనగా దేశవ్యాప్తంగా మార్చుకు సిద్ధమయ్యాయి విద్యార్థి సంఘాలు. పేపర్ లీక్ పై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇంత పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తున్నాయి. నీట్ వ్యవహారంలో ప్రధాని మోదీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తోంది ఎన్ఎస్యుఐ. ఈ నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఆందోళనలో భాగంగా హైదరాబాద్ నారాయణగూడ నుంచి లిబర్టీ వరకు భారీ ఎత్తున స్టూడెంట్ మార్చ్ నిర్వహించనున్నారు. NSUI state president MLC Balmuri Venkat ఆధ్వర్యంలో సమావేశమైన విద్యార్థి సంఘాలు ర్యాలీకి యువత పెద్ద ఎత్తున తరలివచ్చి స్టూడెంట్ సపోర్ట్ చూపించాలని పిలుపునిచ్చాయి. మరోవైపు నీట్ పేపర్ లీకేజీపై కేంద్రాన్ని తప్పుపట్టారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు. ఇంత పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినా కూడా మోదీ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. 24 లక్షల మంది విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందన్నారు. 67 మందికి మొదటి ర్యాంకు వచ్చింది. పరీక్ష రాసిన ఆరుగురికి 720 మార్కులు వచ్చాయి. కేంద్ర మంత్రులు స్పందించడం లేదంటే పేపర్ లీకేజ్ జరిగింది అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి అని ప్రశ్నించారు హరీష్ రావు.